లక్ష పాడి రైతు కుటుంబాల సంస్థ Karimnagar డైరీ. Karimnagar డైరీ పాలు మరియు పాల పదార్థాలు ఆర్డర్ చేసిన వెంటనే మీ ఇంటి వద్దకే Karimnagar డైరీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
సో ఈరోజు మనం సర్పంచ్ ఎలక్షన్లో భాగంగా Chigurumamidi మండల్ హెడ్ క్వార్టర్లో ఉన్నాం. ఇది గ్రామ పంచాయతీ. ఈ గ్రామ పంచాయతీలో చాలామంది ఇప్పటి సర్పంచ్ ఎన్నికల్లో యువతి యువకులు చాలామంది పోటీ చేస్తున్నారు. అందులో నేను కూడా పోటీలో ఉన్నా అని, బరిలో ఉన్నా అని వచ్చింది గీకూరు వర్షిణి, సీనియర్ నాయకులు రవీందర్ గారి అమ్మాయి. సో ఈ యువతి చదువుతో పాటు సమాజ సేవ కూడా చేస్తా అని చెప్తుంది. సో ఎంతవరకు చదువుకుంది, గ్రామానికి ఎలా సేవ చేస్తుంది, ఈ విషయాలన్నీ ఆమె మాటలో తెలుసుకుందాం. హాయ్ వర్షిణి గారు.
అందరికీ నమస్కారం. నా పేరు గీకురు వర్షిణి. కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్న వ్యక్తిగా నేను మన సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను. మా నాన్న 20 years of service మొత్తం పాలిటిక్స్కే ఇచ్చారు. ఆయన యాక్చువల్లీ ఒక కానిస్టేబుల్. తన గవర్నమెంట్ ఎంప్లాయ్ అయ్యి ఉండి కూడా జాబ్ రిజైన్ చేసుకొని పాలిటిక్స్లో సమాజ సేవ చేయడానికి వచ్చారు. ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను కూడా అదే వేలో రావాలని చెప్పేసి ఆయనే నాకు చాలా ఇన్స్పిరేషన్. ఇంక్లూడింగ్ మేము చిన్నప్పటి నుండి చూస్తున్నాం. Actually 2 times sarpanch and ZPTC కూడా. బట్ స్టిల్ ఇప్పటికీ కూడా మాకు ప్రాపర్ హోమ్ కానీ మేము ఇప్పుడిప్పుడే ఇల్లు కట్టుకుంటున్నాం. అంటే అంతలా మా నాన్న కంప్లీట్లీ ఆయన క్యారియర్ మొత్తం పాలిటిక్స్కి, సమాజ సేవకి ఇచ్చేసారు.
మీ బ్యాక్గ్రౌండ్ ఇప్పుడు మీరు చెప్పేశారు. సో నాన్నగారి గురించి మీరు చెప్పారు కాబట్టి నాన్న ఎట్లా డెవలప్ అవుతుండు, రాజకీయాలు ఎట్లా చేస్తుండు ఏంటి అవన్నీ మీరు చిన్నప్పటి నుండి చూస్తూ పెరిగారు. సో ఇప్పుడు సమస్యల్ని ఎలా పరిష్కరించాలి, నాన్న వేలో కాకుండా నువ్వు ఎలాగని సొంత నిర్ణయాలు ఎలా తీసుకుంటావు? మీరు ఇప్పుడు ఇంటింటికి క్యాంపెయినింగ్ చేస్తూ ఉంటారు కదా, సో జనాలు ఏమంటున్నారు, ఓటర్లు ఏమంటున్నారు, మాకు ఏ సమస్యలు ఉన్నాయని ముఖ్యంగా చెప్తా ఉన్నారు?
ముఖ్యంగా వచ్చేసి చాలామందికి ఇప్పుడు స్కీమ్స్లో అంటే ఇందిరమ్మ ఇల్లు కావాలని చెప్పేసి అడుగుతూ ఉన్నారు.
అడుగుతా ఉన్నారు.
యాక్చువల్లీ ఆల్రెడీ కొందరికి శాంక్షన్ అయ్యాయి, బట్ ఇప్పుడు ఇంకా అవి ఇంకా చాలామందికి రాలేదు. సో దాని గురించి అడుగుతూ ఉన్నారు. అవి డెవలప్మెంట్ కానీ, మనకు నార్మల్గా మా విలేజ్లో వచ్చేసి ప్రాపర్గా మార్కెట్ లేదు. So integrated market, village integrated vegetable market కానీ, సో అలాంటి ఫెసిలిటీస్ డెవలప్ చేద్దాము.
మనం ఇక్కడ చూసుకుంటే మురికి కాలువలు కానీ ఇట్లాంటివి, ఈ డ్రైనేజ్ సమస్యలు కానీ చాలా ఉన్నాయి. వాటి గురించి కూడా మీ దృష్టికి వచ్చిందా?
అవునండి, డ్రైనేజ్ సిస్టమ్స్ కూడా అండ్ ఇంక్లూడింగ్ స్ట్రీట్ లైట్స్ కూడా. నేను కొన్ని ప్లేసెస్లోకి వెళ్ళాను. సో అక్కడ కూడా ప్రాపర్గా స్ట్రీట్ లైట్స్ లేవు అండ్ డ్రైనేజ్ సిస్టమ్స్ కూడా అసలు ప్రాపర్గా లేవు. బట్ స్టిల్ రీసెంట్గా ఆయన పొన్నం ప్రభాకర్ గారి ప్రాపర్గా డెవలప్మెంట్ మన ఏరియాస్ కానీ అవి కానీ చాలా డెవలప్ అయ్యాయి ఇప్పటి వరకు కూడా. బట్ స్టిల్ ఇంకొంత డెవలప్మెంట్ అవసరం ఉంటుంది.
సో మీరు ఒక మహిళగా, ఒక యువతిగా ఇక్కడికి వచ్చిన మీతో తిరుగుతున్నా కానీ, లేకపోతే మీరు తిరుగుతున్నప్పుడు చెప్తున్నా కానీ మహిళా సమస్యలు ఏముంటాయి? ఏమున్నాయి?
వరకు వస్తే జనరలీ మన ఉమెన్ అనే వాళ్ళు వంటింటికి మాత్రమే, వంటింటి కుందేలు అంటూ ఉంటారు. సో స్మాల్ బిజినెస్ ప్లాన్స్ కానీ మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేసి డెవలప్ చేస్తుంది. బట్ ఇంకా డెవలప్ చేయడానికి అంటే స్కిల్ టెస్ట్ కానీ, కంప్యూటర్ బేస్డ్ లెర్నింగ్ కానీ, ఈ డెవలప్మెంట్ గురించి మంచి మంచి గ్రూప్స్ కానీ, మంచి మంచి ట్రైనింగ్ సెంటర్స్ కానీ డెవలప్ చేయాలి. అలా స్కీమ్స్ కూడా, అంటే స్కీమ్స్, ఉమెన్ స్కీమ్స్ కూడా డెవలప్ I mean ముందుకు తీసుకురావడానికి, అంటే లైక్ గవర్నమెంట్ ఎన్ని స్కీమ్స్ ఇచ్చినా కూడా మనం వాటికి ప్రతి ఒక్కరి దగ్గరికి అందేలా చూద్దాం, ఇంప్లిమెంట్ చేద్దాం అనుకుంటున్నాను.
యూత్కి అంటే మీరు ఒక యూత్ లాగా వచ్చారు కాబట్టి, యూత్ లీడర్గా వచ్చారు కాబట్టి, యూత్తో తిరుగుతున్నప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు మీరు తిరుగుతున్నప్పుడు?
లైబ్రరీ గురించి ప్లాన్ చేద్దామని అనుకుంటున్నాను. ఫర్దర్గా నన్ను గెలిపిస్తే of course I plan for a library, because అందరికీ అంటే లైక్ లైబ్రరీ ఇప్పుడు మనం ఆన్లైన్ ఆర్డర్స్ కానీ అవి కానీ ఇవి కానీ పెట్టేసుకొని బుక్స్ తెచ్చేసుకొని చదువుకోవడం కంటే మన ఇక్కడ అందరూ మినిమం స్కిల్స్ డెవలప్ కావడానికి అట్లీస్ట్ ఒక లైబ్రరీ ఉంటే బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నాను.
వాటర్ ఫెసిలిటీస్ ఎలా ఉంటాయి ఇక్కడ? తాగునీరు అందరికీ అందుతుందా? ఓకేనా?
అఫ్ కోర్స్ వస్తుంది, తాగునీరు వస్తుంది.
ఆ విషయంలో ఏం లేదు.
అవి ఒక డ్రైనేజ్ సిస్టమ్స్ మాత్రం కొంచెం ఇంప్రూవ్ చేయాలి. డ్రైనేజ్ సిస్టమ్స్ ప్రాపర్గా లేవు.
ఇంకా ఏమేమి ఉన్నాయి, మీరు ఏమనుకుంటున్నారు కొంచెం డెవలప్ చేయాల్సింది ఇంకేముంది?
ఇంకా డెవలప్మెంట్ అంటే మెయిన్లీ నా ఏం వచ్చేసి మా Chigurumamidi హాస్పిటల్లో 6 బెడ్స్ టు ఆల్రెడీ 6 బెడ్స్ ఉన్నాయి. సో దాన్ని 30 బెడ్స్కి డెవలప్ చేద్దామని. సో అలా చేయడం వల్ల 24/7 సర్వీస్ అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ ఆల్సో అక్కడ బతుకమ్మ దగ్గర I mean మెట్లు
సుందరీకరణ.
సుందరీకరణ చేయడానికి డెవలప్మెంట్ చేద్దామని. అండ్ ఆల్సో ఇక్కడ గవర్నమెంట్ స్కీమ్ మనవి 4 లైన్స్ ఆల్రెడీ శాంక్షన్ అయింది. దాన్ని ఇంకా అందరికీ అందుబాటులో ఉండేలాగా డెవలప్ చేద్దాము, ఫాస్ట్గా కంప్లీట్ చేద్దాం.
Thank you so much.
చూసారు కదా, యూత్ అనేవాళ్ళు మనకి ఇక్కడ ఎలక్షన్స్లో బరిలో ఉంటే ఖచ్చితంగా అంటే యూత్కు సంబంధించిన వాళ్ళు కావచ్చు, Education పరంగా చూసుకున్నా కానీ లేకపోతే ఊరికి సంబంధించిన విషయాల్లో కానీ వాళ్ళకు అవగాహన ఉంటుంది, ఉండేలాగా చేస్తున్నారు. అంటే వీళ్ళు తిరుగుతున్నారు కాబట్టి ఇన్ని ఇన్ని కష్టాలు ఉన్నాయి, ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయని తిరిగినప్పుడే మనకు తెలుస్తూ ఉంటుంది. సో అలాగా ఇప్పుడు యూత్ అందరూ ఈ ఎన్నికల బరిలో నిలబడుతున్నారు. సో చూద్దాం, ఈ వర్షిణి గారి వర్షంలో మనం ఇప్పుడు చూసాం, రోడ్లు కానీ అదేవిధంగా ఇక్కడికి డ్రైనేజీకి సంబంధించిన విషయాలు కావచ్చు, ప్రతి విషయంలో తనకు అవగాహన ఉంది. ఖచ్చితంగా నేను ఈ ఊరిని డెవలప్ చేస్తాను అని చెప్తుంది. సో ఇప్పుడు మనకు సీనియర్ నాయకులు రవీందర్ గారు మనతో ఉన్నారు. సో రవీందర్ గారు ఇక్కడ ఎన్నిసార్లు సర్పంచ్ చేశారు, జెడ్పీటీసీగా చేశారు, ఆ విషయాలు కూడా, అదేవిధంగా ఆయన హయాంలో ఎలాంటి అభివృద్ధి జరిగిందో ఆ విషయాలు కూడా తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మీరు ఇక్కడ ఎన్నిసార్లు సర్పంచ్ చేశారు, జెడ్పీటీసీ ఎన్నిసార్లు చేశారు, మీ హయాంలో ఏం అభివృద్ధి చెందింది?
సార్, Chigurumamidi లో నేను 2001లో వాస్తవానికి కానిస్టేబుల్ జాబ్ వదిలిపెట్టి సర్పంచ్గా పోటీ చేసి గెలిచిన, తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన. Chigurumamidi హెడ్ క్వార్టర్కి ఒక 2 మార్లు సర్పంచ్గా, తర్వాత సింగిల్ విండో డైరెక్టర్గా, మొన్న తాజా మాజీ జెడ్పీటీసీగా, జెడ్పీ ఫ్లోర్ లీడర్గా పనిచేసిన. దాదాపు 2001 నుంచి ఇప్పటి వరకు సుదీర్ఘంగా ఒక 24 సంవత్సరాలుగా Chigurumamidi స్థానిక ప్రజలతోటి, మండల ప్రజలతోటి మమేకమై పూర్తి అంటే ప్రజాసేవ. దానికంటే ముందు అప్పుడు తెలంగాణ ఉద్యమంలో టీఆర్ఎస్ పార్టీలో 2023 వరకు 23 సంవత్సరాలు, 16 సంవత్సరాలు మండల పార్టీ ప్రెసిడెంట్గా కూడా పనిచేసిన. దాని తర్వాత మొన్న కాంగ్రెస్లో జాయిన్ అయిన అనంతరం దాంట్లో 10 years లోపల లేని స్కీమ్స్ కాంగ్రెస్లో సాధ్యమవుతాయి అనే ఉద్దేశంతో మనం కాంగ్రెస్లో జంప్ కావడం జరిగింది. వాస్తవానికి ఇప్పుడు లోకల్గా గతంలో చాలా ప్రాబ్లమ్స్ ఉండే, అప్పుడు ఉన్నటువంటి జీపీ ఫండ్స్ తక్కువ ఉండే. రేపు రాబోయే కాలంలో ఇంకా జీపీ ఫండ్స్ కనుక ఎక్కువ వస్తే మంత్రి గారి సహకారంతో మనం చేసిన డెవలప్మెంట్ ఫస్ట్ తీసుకుంది. నా ఉద్దేశం ఏంటంటే మనం ఈ Chigurumamidi విలేజ్ సంబంధించినటువంటి ఒక వాటర్ ఫెసిలిటీ తీర్చాలని ఫస్ట్ టైం అనుకున్నా, ఫుల్ ఫేజ్లో ఇది కాలే. సెకండ్ టైంలో టోటల్ విలేజ్ మ్యాపింగ్ చేసి ఒక్కొక్క గేట్ వాల్స్ కింద ఎన్నెన్ని ట్యాప్స్ కనెక్షన్స్ ఉంటాయి, టోటల్ విలేజ్ లోపల ఎన్ని వాడలు ఉన్నాయి, ఎన్ని గేట్ వాల్స్ ఉన్నాయి, ఎన్ని హౌసెస్ ఉన్నాయి, ఎన్ని కనెక్షన్స్ ఉన్నాయని నేను ఒక సిస్టమేటిక్గా ఒక ప్రణాళికబద్ధంగా పోయి డే బై డే వాటర్ ఇచ్చింది. అప్పుడు గత కాలంలో బాగా డ్రాట్ ఉండే, అసలు ఎండలు తీవ్రంగా ఉన్నటువంటి 2001 నుంచి 2006 పీరియడ్లోనే నేను డే బై డే వాటర్ ఇచ్చాను. Chigurumamidi మండలంలో ఎక్కడ లేని విధంగా day by day water supply ఇచ్చింది. ఆ కాలంలో 7 days నుంచి 10 daysకి ఒకసారి ట్యాప్ వస్తుండే, అట్లాంటిది క్లియర్ చేసిన. తర్వాత స్థానికంగా ఏంటంటే రోడ్డు వెడల్పు చేసి సీసీ రోడ్లో ప్రియారిటీ ఇచ్చిన, మండల కేంద్రం కాబట్టి చాలామంది. తర్వాత నాకంటే ముందే ఇక్కడ బస్ స్టాండ్ ఉన్న, ఆయనకంటే ముందే బస్ స్టాండ్ ఉంది, దాన్ని కూడా డెవలప్మెంట్ చేయాలని చూసిన. తర్వాత సీసీ రోడ్లు, డ్రైనేజ్ సిస్టమ్ అడ్డదిడ్డంగా ఉండి లేఅవుట్ సిస్టమ్ లేకుండా, గ్రామీణ ప్రాంతాల్లో జనరల్ లేఅవుట్ ఉండదు, దాన్ని మనం ఒక ప్రణాళికబద్ధంగా ఒక హౌస్ పర్మిషన్ ఏంటంటే లేఅవుట్ ఉండి వాళ్ళ వాటర్ ఎటు వెళ్ళిపోవాలి, లేఅవుట్ ఉండే విధంగా ఏది భవిష్యత్తులో ఏది మురికి నీటి బయటికి పోలేకుండా ఉండే ప్రాబ్లాన్ని ఎట్లా నివారించాలని ముందస్తు ప్లాన్ చేయడం జరుగుతుంది వాస్తవంగా.
Thank you sir. And అదేవిధంగా మీ ఇద్దరికి కూడా ఆల్ the best, గెలవాలని మనసుతో కోరుకుంటున్నాం. Thank you so much.
Varshini, నేను వచ్చేసి ఈ Chigurumamidi గ్రామానికి సర్పంచ్ అభ్యర్థినిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు వచ్చేసి కత్తెర గుర్తు, సీరియల్ నంబర్ 2. మీరు అత్యధిక మెజారిటీతో నన్ను గెలిపిస్తే ఖచ్చితంగా మన గ్రామానికి మంచి అభివృద్ధి చేస్తుంది.
ఈ యొక్క గ్రామంలో 20 సంవత్సరాల నుంచి నేను నా రాజకీయ జీవితం ఏముందో ఇక్కడికి Chigurumamidi గ్రామ ప్రజలందరికీ కూడా తెలుసు. అవినీతికి దూరంగా నిస్వార్థంగా పనిచేసిన అదే బాటలో నా పెద్ద కూతురు అయినటువంటి ఒక గీకురు వర్షిని నేను కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్నటువంటి సందర్భంగా సర్పంచ్గా పోటీ చేయిస్తున్నా. మా పాప, మా బిడ్డ యొక్క గుర్తు కత్తెర గుర్తు. నిజంగా నా మీద ఉన్న అభిమానం, మేము చేసినటువంటి ఒక సేవకు గుర్తింపుగా మళ్ళీ మా బిడ్డను మీరు సర్పంచ్గా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే ఖచ్చితంగా నేను ఏ విధంగా సేవ చేసినో అదేవిధంగా నా బిడ్డ కూడా సేవ చేస్తున్నటువంటి ఒక నమ్మకం నాకుంది. గౌరవ మంత్రి గారి యొక్క సహకారంతో ఇంకాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని చెప్పి ఒక సందర్భంగా నేను వేడుకుంటూ Chigurumamidi గ్రామ ప్రజలు మరొకసారి మళ్ళీ కూడా అవకాశం ఇచ్చి భారీ మెజార్టీతో గెలిపించాలని అందరినీ పేరు పేరున కోరుకుంటున్నాను.